Telangana ఎన్నికల పోటీలో తాము ఉన్నామంటూ బీజేపీ అగ్రనాయకత్వం కనబడుతోంది. మోడీ, అమిత్ షా, కేంద్ర మంత్రులు వరుస సభలకు హాజరవుతున్నారు. అయితే Telangana నాయకులు మాత్రం చెప్పుకోదగ్గ రీతిలో ప్రజలకు చేరువ కావటం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. బీజేపీ Telangana నేతల ఎన్నికల ప్లానింగ్కి సంబంధించిన దుబ్బాక ఎమ్మెల్యే రఘునందన్ రావుతో మా ప్రతినిధి స్వప్న ఫేస్ టు ఫేస్.
తెలంగాణలో ఎన్నికల సమరం మొదలైంది. మరి బీజేపీ పరిస్థితి ఏంటి? పోటీలో ఎంతవరకు ఉంది? మనతో పాటు సీనియర్ నాయకులు దుబ్బాక ఎమ్మెల్యే రఘునందన్ రావు గారు ఉన్నారు. సార్, మీరు ఇప్పుడే చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ కలిసినట్టున్నారు సిద్దిపేటకు సంబంధించి అధికారుల ఇష్యూకి సంబంధించి. నా క్వశ్చన్ ఏంటంటే సార్, ఈటల రాజేందర్ గారు చీఫ్ మినిస్టర్ మీద పోటీ చేస్తానంటున్నారు కదా, మీరేమన్నా హరీష్ మీద పోటీకి రెడీగా ఉన్నారా?
మా పార్టీ చెప్తే ఎక్కడ పోటీ చేయమంటే అక్కడ పోటీ చేస్తాం.
ఓకే.
సిరిసిల్లలో సంజయ్ గారు, సిద్దిపేటలో రఘునందన్ రావు గారు, గజ్వేల్లో ఈటల రాజేందర్ పోటీ చేయాలని మా పార్టీ నిర్ణయం తీసుకుంటే పోటీ చేస్తాం. క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలుగా పార్టీ హైకమాండ్ తీసుకునే నిర్ణయాన్ని తూచా తప్పకుండా పాటిస్తాం.
అయితే కర్ణాటక ఎలక్షన్స్ తర్వాత నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా దిగుతూ వస్తున్నట్టున్నారు. ఎక్కడ హైప్ కనిపించట్లేదు, రోజు రోజుకి బీజేపీ డీలా పడిపోతుంది అనేటువంటి వార్తలు వస్తున్నాయి. దీనికి మీరేమంటారు?
అంటే కాంగ్రెస్ పార్టీ లాగా, టీఆర్ఎస్ పార్టీ లాగా మా భారతీయ జనతా పార్టీ మీడియా మిత్రులకి ఎంకరేజ్ చేసుడు, మీడియా మిత్రులకి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుడు, మీడియా మిత్రుల్ని పోషించేటువంటి సంస్కారం మాకు లేదు కాబట్టి మీకు మా గ్రాఫ్ డిక్లైన్ అయినట్టు కనబడుతుంది. కానీ ఎక్కడ కూడా మా గ్రాఫ్ డిక్లైన్ కాలేదు. ప్రజల మనసులో, ప్రజల గుండెల్లో మేమున్నాం. రేపు అధికారంలోకి వచ్చేది కూడా మేమే.
అంటే కాదు సార్, పెద్ద పెద్ద తలకాయలు వస్తున్నాయి, అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు మాతో టచ్లో ఉన్నారు, టచ్లో ఉన్నారు అన్నారు. ఏది పెద్ద టచ్లో ఉన్న వాళ్ళు ఏమి వచ్చినట్టు కనిపించట్లే.
ఎన్టీ రామారావు మీద పోటీ చేసిన చిత్తరంజన్ దాస్ పెద్ద తలకాయ కాదు, ఓకేనా?
Okay
చిరంజీవి గారిని ఓడగొట్టినటువంటి ఉషశ్రీ పెద్ద తలకాయ కాదు.
okay
India is Indira, Indira is India అన్న ఇందిరమ్మని ఓడగొట్టిన ఆయన పేరు కూడా మీకు యాదుకున్నదని నేను అనుకోను.
okay
కాబట్టి ఇది పెద్ద తలకాయ, ఇది చిన్న తలకాయ అనేది మీడియా అది అజంప్షన్ చేస్తూ ఉంటుంది. 100 కిలోలు ఉంటే పెద్ద తలకాయ, లేకపోతే 1000 కోట్లు ఉంటే పెద్ద తలకాయలని మీరు అనుకుంటారేమో నాకు తెలియదు.
okay
జనం ఓటేస్తే నీది పెద్ద తలకాయ అవుతుంది, జనం ఓటేయకపోతే నువ్వు చిన్న తలకాయ అవుతావు.
And what about Kavitha గారు? కవితకు సంబంధించి ఢిల్లీ నుంచి గల్లీ దాకా మీరు మాట్లాడారు, తన అరెస్ట్ కాబోతుంది, అరెస్ట్ అవుతుంది అని చెప్పేసి. ఇప్పుడు ఆ చప్పుడు లేదు, తనేమో అసలు సౌత్ మొత్తంలో ఒక్క ఎంపీ సీట్ కూడా బీజేపీ గెలవదని సవాల్ చేస్తుంది. దీనికి ఏమంటారు?
సరే, నేను జ్యోతిష్యం కవితలా గారు చెప్పలేను, కానీ సౌత్లో ఎన్ని గెలుస్తుందనేది ఎన్నికల రిజల్ట్ వచ్చిన రోజు సాయంత్రం కవిత గారిని నన్ను ఇద్దరిని ఒకటే డయాస్ మీదకి పిలవండి.
ఓకే
కవిత వారికి సరైనటువంటి సమాధానం ఆ రోజు చెప్తాను.
ఓకే.
ఎందుకంటే ఊహాజనితమైనటువంటి ప్రశ్నల మీద, జ్యోతిష్యాల మీద నేను పనిచేయదలుచుకోలేదు. కవిత గారు మొన్న ఓడిపోయింది పాపం నిజామాబాద్లో, అది సౌత్లో ఉంది అనేది కవిత గారు మర్చిపోతే నేనేం చేయలేను. అప్పుడే బీజేపీ రెండోసారి అధికారంలోకి వచ్చిన సందర్భంలోనే మీరు సౌత్లో ఓడిపోయినారు కవిత గారు. సారు కారు 16 ఢిల్లీలో సర్కార్ అంటే సింగిల్ డిజిట్కి తీసుకొచ్చారు ఆ రోజు టీఆర్ఎస్ని, ప్రస్తుత బీఆర్ఎస్ని. ఇప్పుడు కవిత కొత్తగా ఏదో సౌత్లో ఒక సీట్ రాదంటే నీకేమైనా పేటెంట్ రాసి ఇచ్చినారా? నీ తెలంగాణలో నువ్వు 17 గెలువు చేతనైతే చూస్తాం.
ఇంకొకటి ఏంటంటే బీసీసీఎం నినాదం ఒకటైతే గట్టిగా వినిపిస్తుంది, దానికి మీరేమంటారు? ఒక బీసీసీఎం పార్టీ నుంచి?
ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన 75 సంవత్సరాల తర్వాత కూడా దేశ జనాభాలో 55% కంటే ఎక్కువ ఉన్న బీసీలకి ముఖ్యమంత్రి పదవి ఇవ్వడాన్ని ఎవరైనా తప్పుపడితే వాళ్ళని రాజకీయంగా ఎలిమినేట్ చేయాలని చెప్పి ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాను నేను. స్వయంగా భారతీయ జనతా పార్టీకి అవకాశం వస్తే ఈ దేశ ప్రధానిగా ఒక బీసీని పెట్టింది. ఈ దేశానికి అవకాశం వచ్చినప్పుడు ఒకసారి మైనార్టీని రాష్ట్రపతిని చేసినాం, ఒకసారి దళితుని చేసినాం, ఒకసారి గిరిజన మహిళని చేసినాం. Antyodaya is our concept. నేను చంద్రశేఖరరావు గారిని అడుగుతున్నా, 100కి 55% బీసీలు ఉన్నారు కదా, 10 మంది బీసీ మంత్రులు ఎందుకు నీ క్యాబినెట్లో లేరని అడుగుతున్నా. ఆకాశంలో సగం మా కవిత తప్ప ఇంకెవరు ఆడపిల్లలు లేరన్న Telangana రాష్ట్రంలో ఎందుకు మహిళలకు సగం మంత్రి పదవులు ఇయ్యలేకపోయినామని అడుగుతున్నా. సౌత్లో మేము గెలవలేమని చెప్తున్నటువంటి కవిత, ఢిల్లీకి పోయి 33% మహిళలకు రిజర్వేషన్ కావాలని కొట్లాడిన కవిత ఎందుకు తెలంగాణలో సొంత తండ్రిని ఒప్పించి 33% మహిళలకు సీట్లు ఇప్పలేకపోతుందో చెప్పమనుండ్రి.
ఆ మధ్యలో కొంతమంది బీజేపీలో ఉన్నటువంటి కీలక నాయకులతో మీకు గట్టిగా డి అంటే డి అనేటట్టు మాటలు అయితే వచ్చేసినాయి కదా బయటికి, అవన్నీ సర్దుమణిగినట్టేనా, ఇంకా గ్యాప్ ఉందా?
రఘునందన్ రావు ఎక్కడేం మాట్లాడలేదు, అదంతా మీడియా సృష్టి.
ఓకే
నేను ఎవరిని డి అంటే డి అనలేదు. సిద్ధాంతపరంగా నేను పార్టీలోనే ఉన్నాను. సిద్ధాంతపరంగా పార్టీలో ఏమైనా ఇబ్బందులు కలిగినప్పుడు within the four walls of the our party office we will discuss it.
Okay
ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మీడియా ప్రజెంట్ చేసుకుంటే నేనేం చేస్తాను దానికి? నేను ఎప్పుడు మాట్లాడలేదు, నాకేం సంబంధం లేదు.
ఓకే. అయితే బీజేపీలో ఉన్నటువంటి ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో వాళ్ళ మధ్యలో కూడా క్లాషెస్ ఉన్నాయి అని చెప్పేసి దాదాపు వస్తూనే ఉన్నాయి ఇలాంటి వార్తలు, వీటి గురించి ఏమంటారు?
ఇంటింటికి మట్టిపోయి ఉంటుందని చెప్తారు. ఘర్షణ లేని కుటుంబం ఉండదు, ఘర్షణ లేని పొలిటికల్ పార్టీ ఉండదు. But BJP is a party with difference. So ఇంటర్నల్గా ఇద్దరు వ్యక్తులు కలిసినప్పుడు అభిప్రాయ భేదాలు ఉంటాయి, డిస్కస్ చేస్తారు. అందరు కలిసి కూర్చొని డిస్కస్ చేసిన తర్వాత our party is based on the rule of president. చివరిగా మా ప్రెసిడెంట్ గారు ఏ నిర్ణయం తీసుకుంటే దాన్ని అందరం శిరస వాయిస్తాం.
ఇంకొకటి సార్, ఫైనల్గా మీకు ప్రధాన శత్రువు కాంగ్రెస్ అనుకుంటున్నారా, బీఆర్ఎస్ అనుకుంటున్నారా? కేవలము కాంగ్రెస్కి సంబంధించి వాళ్ళు గెలవకుండా ఉండడానికి ఏం చేయాలో అది బీజేపీ చేస్తుంది అనేటువంటి విమర్శలకు మీరు ఇచ్చే ఆన్సర్?
భారతీయ జనతా పార్టీ Telangana రాష్ట్రంలో అధికారంలోకి రావాలంటే ఎన్ని సీట్లు కావాలనో అన్ని సీట్లు గెలుస్తాం, అధికారంలోకి వస్తాం. రెండో స్థానంలో ఎవరుంటారు, మూడో స్థానంలో ఎవరుంటారు అనేది నాకు సంబంధించిన అంశం కాదు. ప్రజలు న్యాయ నిర్ణేతలు, ప్రజలు ఇచ్చేటువంటి తీర్పుని శిరసావహిస్తాం.
ఇంతవరకు మీరు ప్రకటించకపోవడానికి కారణం మీ దగ్గర అసలు అంత పొటెన్షియల్ ఉన్నటువంటి నాయకులు లేరు, అందుకని 30 నుంచి 40 అంతకు మించి పెద్దగా పొటెన్షియల్ ఉన్న నాయకులు లేరు, అందుకే పక్క పార్టీల వైపు చూస్తున్నారు, డ్రాగ్ చేస్తున్నారు మీకు సంబంధించినటువంటి అభ్యర్థుల లిస్టు పంపడానికంటే.
డ్రాగ్ చేయడము, పెద్ద తలకాయలు చిన్న తలకాయలు ఏముండవు తల్లి. జనం ఓటేస్తే లీడరు, జనం ఓటేయకపోతే చంద్రశేఖరరావు గజ్వేల్ ఎమ్మెల్యేగా ఓడిపోయిండు అనుకోండి, ముఖ్యమంత్రి అవుతాడా? కాలేడు కదా. అల్టిమేట్గా న్యాయ నిర్ణేతలు ప్రజాస్వామ్యంలో ప్రజలు. ఇంత తొందరపడి అభ్యర్థుల్ని ప్రకటించాల్సినటువంటి అవసరం లేదు, మీకు తెలుసు. నోటిఫికేషన్కి లేదా నామినేషన్స్కి డేట్ నవంబర్ 3 నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ లోపల ఎప్పుడైనా ప్రకటిస్తారు. దాన్ని పెద్ద భూతద్దంలో పెట్టి చూడకండి దయచేసి. Be positive.
ఒక ఆశావాద దృక్పథంతో మేమున్నాం, ప్రజలు ఉన్నారు. గతంలో ఉన్నటువంటి పొలిటికల్ పార్టీస్కి భిన్నంగా బీజేపీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది, మంచి గవర్నెన్స్ని ఇస్తుందని ప్రజలు ఆశిస్తూ ఉన్నారు. ఎందుకంటే కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 10 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి గవర్నెన్స్ని చూసిన తర్వాత ఒక అవకాశం బీజేపీకి ఇద్దామనేటువంటి ఆలోచన ప్రజలలో ఉంది.
కొంతమంది ఏమంటున్నారు బీజేపీకి సంబంధించి సింగిల్ డిజిట్కే పరిమితం అయిపోతుంది, ఉన్న సీట్లు కూడా గెలవలేదు అంటే.
సో భారతీయ జనతా పార్టీ 2018 ఎన్నికలలో ఒకటే సీటు గెలిచింది. ఆ తర్వాత మారిన పరిణామాలలో మీరు చూసి 1, 2, 3 దాకా ఎదుగుతూ వచ్చినాం. సో మేము ఆశావాద దృక్పథంతో పనిచేస్తాం. 1980లో పార్టీ పుట్టిన తర్వాత 2 ఎంపీ సీట్ల నుంచి ఇలా రెండోసారి 273 దాల్తలేవు మోడీ గారు, నీకు 303 ఇస్తామని ప్రజలు రెండోసారి కూడా పాజిటివ్ ఓటింగ్ ఇచ్చి నరేంద్ర మోడీ గారిని గెలిపించారు. మూడోసారి 303 చాలే సార్, 353 ఇస్తామని ఇచ్చి పంపిస్తారు మాకు జనం. సో మేము అంత పాజిటివ్ ఉన్నారు, జనం అంతా మా పక్షాన అంత పాజిటివ్ ఉన్నారు.
అన్న వాయిస్ని కర్ణాటక ఎలక్షన్స్ ముందు వరకు నేను ఒప్పుకుంటాను. కర్ణాటక ఎలక్షన్స్ తర్వాత ఒక మిక్స్డ్ రిజల్ట్ వస్తుంది, అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా బీజేపీ హవా తగ్గుతుంది అనేది టాక్. అది కాదంటారా? నిజం కాదా?
ఒక ఎన్నికకి ఇంకొక ఎన్నికకి పొత్తుండదు, పొంతనుండదు. అందుకని దయించి కర్ణాటకలో ఏదో అయింది కాబట్టి తెలంగాణలో ఏదో అవుతుంది, అంతా అయిపోయింది, ఇవన్నీ బక్వాస్, అవన్నింటినీ నేనేం నమ్ముతలేను. అట్లంటే చంద్రశేఖరరావు గారు పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చిన జూన్ 2, 2014 తర్వాత ఏ బై ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే చనిపోయి బై ఎలక్షన్ వస్తే కూడా టీఆర్ఎస్ఏ గెలిచింది. లేకపోతే ఇతర కారణాల చేత ఎలక్షన్స్ వస్తే కూడా కాంగ్రెస్ వాళ్ళు రిజైన్ చేస్తే వచ్చిన ఎలక్షన్స్లో కూడా టీఆర్ఎస్ఏ వచ్చింది. మరి సీఎం సొంత ఊర్లే దుబ్బాకల ఎమ్మెల్యే గారు చనిపోతే వచ్చిన అనుకోకుండా వచ్చినటువంటి బై ఎలక్షన్స్లో బీజేపీ గెలిచింది. సో దీన్ని ఎట్లా అన్వయించి చూస్తారు మీరు? అందుకని ఒక బై ఎలక్షన్కి ఇంకో బై ఎలక్షన్కి, ఒక ఎలక్షన్కి ఇంకొక ఎలక్షన్కి కర్ణాటకకి తెలంగాణకి ఏం పొత్తుంటే చెప్పు, ఉండదు. కాబట్టి దయించి ఆ కోణంలో చూడకండి. We are more strong in Telangana when compared with Congress and BRS. Thank you.
మొత్తానికి రఘునందన్ రావు గారు అయితే చాలా ఆశతో ఉన్నారు. మేము ఖచ్చితంగా పోటీలో ఉన్నాము, గెలిచి తీరుతాము, అనవసరమైనటువంటి ఊహాగానాల్ని నమ్మొద్దు, ప్రజలు మాతో ఉన్నారంటున్నారు. మరి చూడాలి ఎంతవరకు ఉంటుంది, ఎందుకంటే ఇప్పటివరకు లిస్టు ప్రకటించలేదు కాబట్టి లిస్టు ప్రకటించిన తర్వాత ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయా, ఆ తర్వాత ఎలక్షన్స్ రణరంగంలోకి ఒకసారి దిగిన తర్వాత అది ద్విముఖ పోరు ఉంటుందా లేదా త్రిముఖ పోరుగా మారుతుందా, బీజేపీ పరిస్థితి ఏంటనేది ప్రజలు తేల్చాల్సి ఉంటుంది. వీడియో న్యూస్ భరత్తో స్వప్న, రాజ్ న్యూస్, హైదరాబాద్.